హలో అండి అందరికీ. ఈరోజు సండే ఫిష్ తెచ్చుకుందామని ఫిష్ మార్కెట్కి వెళ్తే అక్కడ రొయ్యలు కనిపించినాయి, బాగున్నాయి. అక్కడే చేపించి తీసుకొచ్చాం, కానీ కొంచెం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకొంచెం నీట్గా క్లీన్ చేసుకున్నాం. ఈ ఈ క్లీనింగ్ అయితే కొంచెం టైం టేకేనే అండి రొయ్యలు క్లీనింగ్ అయితే. అండ్ బాగా క్లీన్ చేసుకున్నాక రొయ్యల్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి రొయ్యల నుంచి వచ్చిన స్మెల్, నీచు స్మెల్ కూడా పోతుంది, అంత ఎక్కువ రాదు. ఈ కస్తూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. మనకి బిర్యానీకి ఏమేమి కావాలో మసాలా దినుసులు అన్నీ రెడీ చేసుకుందాం. ఇంకా ఇందులో ఆనియన్స్ ఏం వేయలేదు కనుక ఆనియన్స్ సన్నగా పొడుగ్గా తరుక్కొని పక్కన పెట్టుకొని బిర్యానీ ఆకు, మసాలా దినుసులు పక్క రెడీ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్లో మొత్తం బిర్యానీ మసాలా వేసాం. దాంట్లో కొంచెం అంటే కొంచెం కస్తూరి మేతి మళ్ళీ వేసాం స్మెల్ కోసం. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం ఆనియన్స్ కలర్ మారినంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆనియన్స్ అన్నీ విడివిడిగా అయిపోతాయి కదా, అప్పుడు మనం ఈ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రొయ్యలు అందులో వేసి వాటర్ అంతా పోయి రొయ్యలు బాగా కుక్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇలా దగ్గరగా కాయిన తర్వాత వాటర్ పోసేసుకోవాలండి. నేను త్రీ గ్లాసెస్ రైస్ చేస్తున్నా, సో సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నా. వాటర్ అంతా కొంచెం వేడెక్కిన తర్వాత రైస్ ఏదైతే పక్కన నేను కడిగి పెట్టానో దాన్ని వేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవటమే అండి. చూడండి, చాలా బాగా వచ్చింది, అసలు పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా ఈజీ అసలు రొయ్యల పలావ్ చేసుకోవటం. మీరు కూడా ట్రై చేయండి. Thank.